హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Foodies World. ఈరోజు నేను బీట్రూట్ చపాతీ ఎలా చేస్తానో మీకు అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనం బీట్రూట్ని నీట్గా కడుక్కొని దాన్ని ఇలా తోలు తీయాలన్నమాట, పీల్ చేసుకొని పెట్టుకోవాలి. మనం బీట్రూట్తో నార్మల్గా జ్యూస్ కూడా చేసుకుంటాం కదా, ఏమంటే దాంట్లో మనకు ఓన్లీ జ్యూస్ తాగుతాం, వాటర్ మిగిలిందంటే ఫైబర్ ఉంటుంది కదా, పీచు, అది అదంతా వదిలేస్తాము, అదంతా వేస్ట్ అయిపోతుంది. దాంట్లో కూడా మనకి ఆ ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా బెనిఫిషియల్ అనమాట మన హెల్త్కి. సో మనం బీట్రూట్ చపాతీ వల్ల ఏది వేస్ట్ అవ్వకుండా అన్నీ మనం యూస్ చేసుకోవచ్చు. ఈ బీట్రూట్ని పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకో కట్ చేసేసుకొని దాన్ని మిక్సీకి వేసుకోవాలి. మనం మిక్సీకి వేసుకునేటప్పుడు ఒకసారి పడదు అది, అంటే అవ్వదు, పేస్ట్ లాగా అవ్వదు. లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, సో that అది ప్యూరీ లాగా అవుతుంది. ఎందుకంటే మనకు పిండి కలుపుకోవడానికి ఇదే యూస్ చేస్తాం, సపరేట్గా వాటర్ ఏం వాడం. సో ఇది చాలా మెత్తగా అవ్వాలి, కొంచెం వాటర్ యాడ్ చేసినా పర్లేదు. అండ్ ఈ ప్యూరీలోకి మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. అండ్ దీంట్లోకి మనం కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటూ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. అంటే కొంతమంది జోరుగా కలుపుకుంటారు, కొంతమంది కొంచెం గట్టిగా కలుపుకుంటారు కదా, అలా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం లాస్ట్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి కలుపుకుంటే నీట్గా అది కొంచెం సాఫ్ట్గా అలా అవుతుంది. అండ్ ఇది మనకి సేమ్ నార్మల్ చపాతీ లాగే ఉంటుంది. దీంట్లో మనం ఉప్పు, కారం ఇవన్నీ ఎందుకు వేస్తామంటే అది కొంచెం తీయగా ఉంటుంది కదా, అది బ్యాలెన్స్ చేయడానికి అవి వేస్తాము. సో that అది నార్మల్ చపాతీలాగా అనిపిస్తుంది, పెద్ద డిఫరెన్స్ కూడా ఏమి ఉండదు. అండ్ ఈ చపాతీస్ మనం టూ త్రీ తినేస్తే ఒక బీట్రూట్ తిన్నదానికి ఈక్వల్గా ఉంటుంది. ఆ ఫ్రై, కర్రీ అవన్నీ ఎక్కువ తినలేము కదా మనము. ఇలా చపాతీ ట్రై చేస్తే మనం డిఫరెంట్గా కూడా ఏమనిపించదు, పిల్లలకి కూడా టేస్ట్ కూడా డిఫరెంట్ ఏమనిపించకుండా నార్మల్గా తినేసేయచ్చు. అండ్ దీనిలోకి మంచి ఏ కర్రీ అయినా బాగుంటుంది, పప్పు అయినా బాగుంటుంది. కానీ ఒకసారి మీరు కర్డ్ ట్రై చేసి చూడండి, పెరుగు పెరుగులోకైతే ఈ చపాతీ చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నార్మల్ చపాతీ లాగే బాగా రుద్దుకొని కాల్చుకోవాలి, లైట్గా ఆయిల్ వేసుకొని. ఇవి నార్మల్ చపాతీ లాగే చాలా మెత్తగా సాఫ్ట్గానే ఉంటాయి, గట్టిగా అలా ఏమి ఉండవు. నా సేమ్ నార్మల్ చపాతీ లాగే ఉంటాయి. ఏమంటే మనం బీట్రూట్ యాడ్ చేసి కూడా కవర్ చేస్తాము, తీయగా రాకుండా అవన్నీ వేసి కవర్ చేస్తాము అంతే. చూసారా మీ చపాతీలు ఎంత మెత్తగా ఉన్నాయో, సాఫ్ట్గా కూడా అనిపిస్తున్నాయి కదా. అండ్ మీకు నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching. Take care. Bye bye.